ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి వారికి జనవరి 27, 28 తేదీల్లో ఒక పెద్ద రహస్యం బయటపడబోతుంది. ఈ ధనస్సు రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనస్సు రాశి వారికి ఈ 2 రోజులు గురువు అనుకూలంగా ఉండటం వల్ల చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ఈ 2 రోజులు శని ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల దాచిన నిజాలు బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఈ 2 రోజుల్లో మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు జరుగుతాయి. ఆర్థికంగా మీకు మంచి మార్పులు వస్తాయి. కెరియర్ పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. వ్యాపారస్తులకు ప్రశాంతత లభిస్తుంది. కోరికలు నెరవేరే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. బ్యాంక్ లోన్స్ శాంక్షన్ అవుతాయి. చేపట్టిన ప్రతి పనిలో లాభాలే వస్తాయి. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురువు గారి సెల్ నెంబర్ 7057171356. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్టదిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు 100% ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. ఈ ధనస్సు రాశి వారికి ఈ 2 రోజులు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీకు ఈ సమయంలో అయితే శని ప్రభావం వల్ల కొన్ని దాచిన నిజాలు బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఈ 2 రోజులు అయితే మీరు చేసే ప్రతి పనిలో ఖచ్చితంగా విజయం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా జరగబోయేది ఇదే. ధనస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ యొక్క ధనస్సు రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క ధనస్సు రాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కానీ పట్టుదలతో చేస్తారు.
ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరు బంధాలకు బంధుత్వాలకు విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ యొక్క ధనస్సు రాశిలో జన్మించిన వారు ఉన్నత విద్య, ఆధ్యాత్మికత మరియు దైవభక్తి ఎక్కువగా కలిగి ఉంటారు. న్యాయపరమైన అంశాలను వీరు బోధన మరియు ప్రయాణాలకు సంబంధించి రంగాలలో బాగా రాణిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి కోపం అనేది అధికంగా ఉంటుంది. కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా నిజాయితీగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. ఈ యొక్క ధనుస్సు రాశి వారు స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు చాలా నిజాయితీ పరులు. వీరు ఎవరినైనా ప్రేమిస్తే నిజాయితీగా ప్రేమిస్తారు అని చెప్పుకోవచ్చు. ఎంతటి కష్టం అయినా వీరు భరించగల శక్తి అనేది వీరికి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే ధైర్యం, శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క ధనుస్సు రాశి వారు ప్రేమ గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. తమ కుటుంబ సభ్యులను వీరు అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ధనుస్సు రాశి వారు ఏంటంటే జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరికి పట్టుదల అయితే ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించాలని దృఢంగా అనుకుంటారు. దృఢ సంకల్పాన్ని వీరు కలిగి ఉంటారు. కార్యదక్షతను వీరు ఎక్కువగా కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. ధనుస్సు రాశి వారు ఏంటంటే బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్ముతారు. నమ్మిన వ్యక్తుల వీరిని అధికంగా మోసం చేస్తారు. ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరి యొక్క బంధువులు కావచ్చు. ఈ రాశి వారిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. ఈ యొక్క ధనస్సు రాశి వారికి అయినా సరే మంచి జీవితం అనేది ఉంటుంది. ధనస్సు రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ధనస్సు రాశి వారికి ఈ 2 రోజులు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఎక్కువగా ఉండబోతుంది. మీరు చేసిన దానాలకు, మీరు చేసిన పూజలకు ఈ 2 రోజుల్లో మంచి ఫలితాలు అనేవి లభించబోతున్నాయి. ఈ 2 రోజులు దైవం యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉండటం వల్ల దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. మీకు పరీక్షా కాలం ఈ సమయంలో ముగిసిపోయింది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. ఈ 2 రోజులు గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. అనుకున్న పనులన్నీ మీకు సజావుగా సాగుతాయి. ఆర్థిక పరంగా మీకు ఎన్నో లాభాలు వస్తాయి, ఎన్నో మార్పులు వస్తాయి. మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. వ్యాపార రంగంలో మీరు మంచి అభివృద్ధిని చూస్తారు. మీ యొక్క వ్యాపారంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మీరు ఈ సమయంలో వ్యాపార విస్తీర్ణ గురించి చాలా రోజులుగా ఆలోచిస్తున్నారు. ఈ సమయంలో వ్యాపార విస్తీర్ణ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు కోల్పోయిన ప్రేమ, మీరు కోల్పోయిన డబ్బు మీకు ఈ సమయంలో దక్కబోతుంది. ఈ సమయంలో కొత్త వ్యాపారం ప్రారంభించాలన్న మీ యొక్క పెద్ద కోరిక కూడా నెరవేరుతుంది. బ్యాంక్ లోన్స్ కూడా ఈ సమయంలో మీకు శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఆర్థిక పరంగా ఎన్నో అవకాశాలు వస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. స్థిరాస్తులు కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కొత్త వాహనం కొనాలన్నా మీ యొక్క కళ అనేది ఈ 2 రోజుల్లో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలి అనుకున్నా, అక్కడ ఉద్యోగం చేయాలన్నా మీ యొక్క కళ నెరవేరుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసేవారికి ఖచ్చితంగా ఈ సమయంలో ఉద్యోగం లభిస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు కొనసాగించండి. విదేశాల్లో మీరు ఉద్యోగం చేయాలనుకున్న వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న రంగంలో ఉద్యోగం లభిస్తుంది. ఈ సమయంలో దూర ప్రయాణాలు మీరు వ్యాపారానికి సంబంధించి చేయవలసి ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి ప్రయాణాలు చేస్తే మీకు లాభదాయకంగా ఉంటుంది. ఈ 2 రోజుల్లో మీరు భూములు లేదా ప్లాట్స్ కొనాలనుకునే వారికి అనుకూలమైన సమయం. కొత్త అవకాశాలు దాని గురించి మీ ముందుకు వస్తాయి. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ 2 రోజుల్లో వెండి బంగారం వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. మెడికల్ ఫార్మా వారికి ఆకస్మిక ధన లాభాలు పొందుతారు. దృఢ సంకల్పం మీకు ఎక్కువగా ఉండబోతుంది. ఈ 2 రోజుల్లో చేపట్టిన ప్రతి పనిలో మీకు ఖచ్చితంగా విజయం లభిస్తుంది. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగ రంగంలో మీరు ఆశించిన లాభాలే వస్తాయి. అదేవిధంగా ఈ 2 రోజుల్లో శని ప్రభావం వల్ల మీకు ఈ 2 రోజుల్లో ఒక రహస్యం బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఒక ఫోన్ కాల్ లేదా ఒక మెసేజ్ ద్వారా మీకు ఒక వ్యక్తి ద్వారా ఒక విషయం అనేది ఒక రహస్యం అయితే బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. శని ప్రభావం వల్ల ఈ రహస్యం అనేది బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఈ 2 రోజుల్లో అయితే మీరు ఎంతగానో నమ్మిన వ్యక్తి మీ వెంటే ఉంటూ మీ వెనకాల గోతులు తవ్వుతున్నారు అనేటటువంటి వారు మీకు వెన్నుపోటు పొడవాలని చూస్తున్నారనేటటువంటి నిజం మీకు తెలుస్తుంది. ఈ సమయంలో మీకు అది లాభదాయకంగా ఉండే వార్తని. ఆ రహస్యం వల్ల మీరు ముందు ముందు రోజుల్లో జాగ్రత్తగా ఉండవలసిన అవసరాలు ఉన్నాయి. నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని వెన్నుపోటే పొడిచే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. మీ సీక్రెట్స్, మీ యొక్క రహస్యాలు ఎవరికీ చెప్పకండి. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా ఈ సమయంలో ఎవ్వరో చేసిన తప్పుకు మీపై నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. మీ యొక్క ప్రేమ జీవితం కూడా ఈ 2 రోజులు ఆనందంగా ఉండబోతుంది. మీ యొక్క భాగస్వామి సపోర్ట్ మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా సమయాన్ని గడపడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. శని భగవానుని ఎక్కువగా ఆరాధించండి. శివారాధన ఎక్కువగా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.